హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Rajyam. ఈరోజు వీడియోలో భద్రాచలం శ్రీరామచంద్రమూర్తి దర్శన విశేషాలను మీతో షేర్ చేసుకుంటున్నా. ఈ ట్రిప్పు మా స్నేహితులతో కలిసి వెళ్ళాము. మన దేశమంతటా గర్వించే విధంగా ఈ రోజున అయోధ్యలోని శ్రీరాముని మందిర ఆవిష్కరణ సంబరాలు అందరూ ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. ఇదే తరుణంలో నేను మా ఫ్రెండ్స్తో దక్షిణ అయోధ్య అయిన భద్రాచలం వెళ్ళి ఆ రాముని దర్శనం చేసుకున్నాము. భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి పుణ్యక్షేత్రం దేశంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన శ్రీరాముని ఆలయం. గోదావరి నది ఎడమొడ్డున ఉంది. ఇది హిందువులకు పుణ్యక్షేత్రం. ఇది చాలా గొప్ప మరియు ప్రత్యేకమైన చారిత్రాత్మక నేపథ్యంతో దక్షిణ భారతదేశంలోని గొప్ప పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయాన్ని 17వ శతాబ్దంలో స్థానిక తహసీల్దార్ కంచర్ల గోపన్న నిర్మించారు. భక్తరామదాస్గా ప్రసిద్ధుడైన కంచర్ల గోపన్న రాముని ఆలయ గోపుర ప్రాకార మండపాదులను అమూల్యమైన ఎన్నో ఆభరణములను సమర్పించి అనేక కీర్తనలతో గానం చేసి వాగ్గేయకారుడే భద్రాద్రి రాముని సేవలో తరించాడు. పోకల దమ్మక్క అనే స్త్రీకి శ్రీరాముడు కలలో కనిపించి భద్రగిరి కొండలపై విగ్రహాల ఉనికి గురించి ఇక్కడ తెలియజేశారు. ఆమె ఆశ్చర్యకరంగా ఆ విగ్రహాలను కనుగొని నిరాడంబరమైన నిర్మాణాన్ని ఏర్పాటు చేసింది. ఇది ప్రస్తుత ఆలయానికి మూలం. భక్తురాలు స్వామికి తాటియాకులు పందిరివేసి పూజలు చేసి తాటిపండ్లను నివేదన చేసి అపరశబరిగా తరించింది. భద్రమహర్షి కోరికపై అతని హృదయస్థానమున శ్రీరామచంద్రమూర్తి వెలిసినారు. భద్రుడు అచంచలమైనందున ఈ క్షేత్రానికి భద్రాచలం అని పేరు వచ్చింది. స్వామికి భద్రాద్రి రాముడని, వైకుంఠము నుండి సాక్షాత్తుగా అవతరించటం చేత వైకుంఠరాముడు అని, ఇక్కడ సీతారామ లక్ష్మణుల దివ్యమూర్తులు ఆకార ఉకార మకార స్వరూపములైనందున ఓంకార రూపుడని, శంఖచక్ర ధనుర్బాణములు ధరించుటచే రామనారాయణుడు అని పేర్లు. భద్రాచలం కాకినాడకి సుమారు 230 కిలోమీటర్ల దూరంలో ఉంది. మా జర్నీ అంతా మారేడుమిల్లి రూట్ మీద నుండి ప్లాన్ చేసుకున్నాము. ఎందుకంటే అటువైపు వచ్చే వ్యూ పాయింట్స్ చాలా బాగుంటాయి, అలాగే డిస్టెన్స్ కూడా తక్కువ. కానీ ఇది ఏజెన్సీ ప్రాంతం కాబట్టి చీకటి ఉన్నప్పుడు ఇటు వెళ్ళడం సురక్షితం కాదు. ఎందుకంటే ఒకవేళ వెహికల్ ఆగిపోతే హెల్ప్ చేయడానికి ఎవరూ ఉండరు కూడా. నేను చెప్పినట్టుగా ఇదిగో ఇది పాములేరు. ఇక్కడ మేము కాసేపు ఆగి ఆహ్లాదంగా గడిపాము. అలాగే చాలా ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారుగా, చాలా ఎత్తైన చెట్లతో ఘాట్ రోడ్లో ప్రయాణం మాకు చాలా చాలా ఆనందాన్ని ఆహ్లాదాన్ని ఇచ్చింది. ఈవిడే మా విజయ్ గారు. ఈవిడే మమ్మల్ని వ్యాను అకామిడేషన్ దగ్గర నుండి టిఫిన్స్ భోజనాలు ఏర్పాట్లన్నీ కూడా బాగా చేసి మాకు శ్రీరామచంద్రమూర్తి దర్శనాన్ని చేయించారు.
దర్శనం కూడా ఎంతో అద్భుతంగా జరిగింది. 15 నిమిషాల పాటు స్వామివారి ఎదురుగా కూర్చుని సేవించుకున్నాము. మాస్టర్ గారి పేరు అర్జునరావు గారు. ఈయన ఎంతోమంది విద్యార్థులకు డిగ్రీ వరకు చదివించారు. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. విజయ్ గారికి, మాస్టర్ గారికి, వారి కుటుంబ సభ్యులకి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఇదే నందిని రెసిడెన్సీ. మాకు ఇందులోనే అకామిడేషన్ ఏర్పాటు చేశారు. రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా, చాలా నీట్గా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా భద్రాచలం విజిట్ చేస్తే ఈ నందిని రెసిడెన్సీలో మీరు రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఈ నందిని రెసిడెన్సీ టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మేము రిఫ్రెష్ అయ్యి టెంపుల్కి బయలుదేరాము. ఈవిడ మా ఫ్రెండ్ రూపగారు. వాళ్ళ నాన్నగారు 15 లక్షల శ్రీరామనామాలు రామకోటి పుస్తకంలో రాశారు. అవి ఈమెతో భద్రాచలంలో ఇవ్వడానికి పంపించారు. వీరే వాళ్ళ నాన్నగారు, అమ్మగారు సూరపనేని సుబ్బారావు గారు, శ్రీమతి కనకరత్నం గారు. వాళ్ళ నాన్నగారు ఈ వయసులో కూడా రామనామం ఇంత శ్రద్ధగా రాశారంటే నిజంగా చాలా గ్రేట్. ఈ రామకోటి పుస్తకాలు మేమంతా కూడా ఇలా తలపై పెట్టుకుని స్వామివారికి సమర్పించడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు ఆయనకి, ఆయన కుటుంబం అంతా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారుగా సుదర్శన చక్రం. ఈ సుదర్శన చక్రంని కంచర్ల గోపన్న ఎన్నిసార్లు గుడి మీద ప్రతిష్ఠించాలని చూసినా నిలబడేది కాదట. ఒకరోజు శ్రీరాముడు కంచర్ల గోపన్న కలలో కనిపించి గోదావరిలో నా సుదర్శన చక్రం దొరుకుతుంది, అది ప్రతిష్ఠించాలని చెప్పారట. అప్పుడు గోపన్న అది తీసుకుని వచ్చి ప్రతిష్ఠించారు. ఇక్కడ చూస్తున్నారుగా, తిరుపతిలో ఉన్నట్టుగా ఇక్కడ విమాన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతంగా ఉన్నారు. భద్రాచలంలో రోజు నిత్య పూజలు, నిత్య కళ్యాణోత్సవం చాలా ఘనంగా జరుపుతారు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ కళ్యాణానికి లక్షలాది మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఈ కళ్యాణం ఇక్కడే జరుగుతుంది. మేమంతా దర్శనం చాలా చక్కగా చేసుకుని పర్ణశాలకు బయలుదేరాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దర్శనం చాలా బాగా జరిగిందండి, అసలు చాలా బాగుంది. ఎప్పుడు ఇంత చిన్నప్పటి నుంచి వస్తున్నాను కానీ ఇప్పుడు జరిగినట్లుగా దర్శనం అసలు ఎప్పుడు చూడలేదు. నా చిన్నప్పటి నుంచి వస్తున్నానండి.
భద్రాచలంలో చూడవలసిన ప్రదేశాల్లో పర్ణశాల అతి ముఖ్యమైనది. ఇక్కడ సీతమ్మవారు ఆరేసుకున్న నారచీర జాడలు ఇప్పటికీ చూడవచ్చు. లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఇదే. ఇక్కడ వెనక్కి తిరిగి ఎడమ చేత్తో 3 రాళ్లు విసరడం ఒక విశేషం. ఇక్కడ పర్ణశాలలో రామాయణంలోని కొన్ని ఘట్టాలని విగ్రహాల రూపంలో ఏర్పాటు చేశారు. ఈయనే నక్కా ప్రసాద్ గారు, ఈయనదే నందిని రెసిడెన్సీ. మాకు భోజనం ఏర్పాట్లు ఎంతో చక్కగా చేశారు. ఆయనకి కూడా చాలా కృతజ్ఞతలు.
అదే అదే అర్థమైంది. మాకు రాముడి దగ్గర చాలా మంది బాగా చేస్తారండి ఇక్కడ. ఇక్కడ పుట్టడం మా అదృష్టం అండి. రాముడి దగ్గర చాలా బాగా దొరుకుతుంది.
మా విజయ్ గారు అండి భద్రాచలం ట్రిప్ తీసుకెళ్లారు. అర్జున్ రావు గారు మాస్టర్ విజయ్ గారు బ్రహ్మాండంగా చేశారు. ఎక్కడ thanks, ఎలా thanks చెప్పాలో కూడా మాకు అర్థం కావట్లేదు, అంత బాగా జరిగింది.
అంత బాగా చేశారు.
Super trip, super trip, very super.
రోజు రాముడి వారి దర్శనం చేసుకోవడానికి మన విజయ్ గారు భద్రాచలం ట్రిప్ పెట్టగానే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. రాత్రి 3 గంటలకి, తెల్లవారుజామున 3 గంటలకి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. రాత్రి అంతా కూడా నిద్ర పట్టలేదు. కానీ ప్రొద్దున్న లెగిసిన దగ్గర నుంచి మాకు అంటే ఇక్కడికి వచ్చే దగ్గర నుంచి కూడా చాలా హ్యాపీగా ట్రిప్ జరిగింది. దర్శనం అయితే జీవితంలో ఒకసారి చూస్తే చాలనే అంత ఇదిగా రాముల వారి దర్శనం జరిగిందండి. మాకు అకామిడేషన్ కానీ ఇక్కడ అందులోని ఇక్కడ మనకి అయోధ్యలో శ్రీరాముడు జరుగుతున్న టైంలో మేము 2 డేస్ ముందు ఇక్కడికి రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. పూర్వజన్మ సుకృతం. తర్వాత మా హరే శ్రీనివాస మెంబర్స్ అండి మేమందరం కూడా. మా ట్రిప్ మా ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉందండి. మా గ్రూప్ అంతా కూడా ఈ హరే శ్రీనివాసలో ఉండడం వల్ల ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. అందులో మా లక్ష్మీ రాజ్యం గారు యూట్యూబ్ ఛానల్ ద్వారా మా అందరినీ మీ అందరికీ పరిచయం చేస్తున్నందుకు చాలా thanks అండి. బాయ్.
All the best.
Lakshmi Rajyam గారు అండ్ విజయ్ గారు.
బేబీ గారు, రూపగారు, లక్ష్మి గారు ఈ ట్రిప్ విశేషాలని ఎంత చక్కగా వివరించారో విన్నారుగా. అలాగే భద్రాచల రామచంద్రమూర్తిని బాలరాముని విగ్రహ ప్రతిష్ట, అలాగే మన భారతదేశ ప్రజల సంక్షేమం కూడా ఆయన బాధ్యత అని విన్నవించుకుని ప్రశాంతంగా తిరిగి వచ్చాం. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.